Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Pan India star Prabhas హీరోగా sensational director Sandeep Reddy Vanga Spirit అనే సినిమాను తెరకెక్కించనున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో కథానాయకిగా బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణెను తీసుకోవాలి అనుకున్నాడు. అయితే ఆమె రోజుకో డిమాండ్ సందీప్ ముందు పెట్టడంతో ఆమెను తీసేసి తృప్తిని తీసుకోవడం జరిగింది. అయితే దీపిక నిజ స్వరూపం బయటపడటంతో ప్రభాస్ కల్కి టూ, బన్నీ ఐకాన్ సినిమాలకు కూడా ఇలాగే డిమాండ్ చేస్తుందా అనేది ఆసక్తిగా మారింది. అసలు దీపిక డిమాండ్స్ ఏంటి? కల్కి టూ ఐకాన్ మేకర్స్ ప్లాన్ ఏంటి? Spirit మూవీ కోసం దీపిక డిమాండ్స్ ఏంటంటే రెమ్యునరేషన్ ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలి, వర్కింగ్ అవర్స్ ఎయిట్ అవర్స్ కాకుండా సిక్స్ అవర్సే ఉండాలి, ప్రాఫిట్లో షేర్ ఇవ్వాలి, తెలుగు లైన్స్తో తనను డబ్బింగ్ చెప్పించకూడదు, తన ఇరవై నాలుగు స్టాఫ్ మెంబర్స్కి శాలరీలు ప్రొడ్యూసర్సే ఇవ్వాలి. ఇలా రోజుకో డిమాండ్ సందీప్ ముందుకు పెట్టిందట దీపిక. అంతే, వెంటనే ఆమె ప్లేస్లో యానిమల్ బ్యూటీ తృప్తిని తీసుకోవడం అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇక అక్కడి నుంచి దీపిక ఈ సినిమా స్టోరీని లీక్ చేయడం, Spirit మూవీ గురించి నెగిటివ్గా పిఆర్ టీంతో న్యూస్ రాయించడంతో సందీప్ కౌంటర్ ఇవ్వడం హాట్ టాపిక్ అయింది. ఇక అక్కడి నుంచి కల్కి టూకు కూడా దీపిక ఇలాగే డిమాండ్ చేయనుందా అనేది ఆసక్తిగా మారింది. ప్రభాస్, అమితాబ్, కమల్ కాంబోలో నాగశ్విన్ కల్కి సినిమాను రూపొందించారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ నిర్మించిన కల్కి వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకి సీక్వెల్ ఉంది. అందులో దీపికా పదుకొనే కీలక పాత్ర పోషించబోతుంది. అయితే ఇప్పుడు ఈ సినిమాకు కూడా ఇలాగే డిమాండ్ చేస్తుందా? చేస్తే కల్కి టూ మేకర్స్ ఒప్పుకుంటారా అనేది ఆసక్తిగా మారింది. మరోవైపు బన్నీ అట్లీ మూవీలో కూడా దీపికా పదుకొనేను తీసుకోబోతున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ నుంచి ఆఫర్ వచ్చినప్పుడు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదట. అయితే Spirit మూవీ నుంచి దీపికాను తీసేయటంతో బన్నీ అట్లీ మూవీ చేయటానికి ఓకే అంటూ పాజిటివ్గా రియాక్ట్ అయిందని టాలీవుడ్, బాలీవుడ్లలో టాక్ స్ప్రెడ్ అవుతుంది. అయితే ఈ సినిమాకి కూడా దీపిక డిమాండ్ చేయబోతుందా? చేస్తే డిమాండ్కి ఓకే చెబుతారా, లేక సందీప్లా వేరే హీరోయిన్ని తీసుకుంటారా అనేది తెలియాల్సి ఉంది. మరి ఏం జరగనుందో చూడాలి.